సోమవారం కాకినాడ పోర్టు నుంచి ఫిలిప్పీన్స్కు బయలుదేరుతున్న షిప్ను జెండా ఊపి ప్రారంభిస్తున్న మంత్రి uthham kumar reddy. ఆడదాకా పోయి చూసి రాపోయినా ఫిలిప్పీన్స్లో మన పిల్లలు ఎంబీబీఎస్ చదివే పిల్లలు ఎక్కువ ఉంటారా, చూసేత్త అయిపోయేదిగా. ఫిలిప్పీన్స్కు తెలంగాణ బియ్యం తొలి విడత 12,500 టన్నుల రైస్ సరఫరా. ఇక్కడ ఇచ్చిండో లేదో బయట దేశానికి పంపుతున్నట్టు ఎట్లా రాసుకున్నారు చూడు. అంటే బొచ్చెడు బియ్యం ఉన్నాయి మా దగ్గర, ఇతర దేశాలకు కూడా మేము సరఫరా చేస్తున్నాం, ఎగుమతిలో తెలంగాణ ఇట్లా వెలిగిపోతున్నదని చెప్పే ప్రయత్నం అన్నట్టు. కాకినాడ పోర్టు వద్ద జెండా ఊపి షిప్ను ప్రారంభించిన మంత్రి ఉత్తమ్. రాష్ట్రం నుంచి ఏడాదికి 8 లక్షల టన్నుల బియ్యం ఎగుమతి. వరల్డ్ రైస్ మార్కెట్లో ఇదో కీలక ముందడుగు మంత్రి uthham kumar reddy. ఇది మొత్తం 15 నెలలనే గడిచిందని చెప్పుకొస్తారు. ఇప్పుడు ఇది 15 నెలలనే ఈ 8 లక్షల టన్నుల బియ్యం ఎగుమతిని మేము సృష్టించగలిగినాం. ఈ ఉత్పత్తిని మేము సృష్టించి ఇతర దేశాలకు, ఫిలిప్పీన్స్ లాంటి దేశాలకు మేము బియ్యాన్ని అమ్మగలుగుతున్నాం. ఇది కాంగ్రెస్ ఘనత. ఇందిరమ్మ రాజ్యంలో తెలంగాణ ఎలిగిపోతున్నది అంటాను తప్పించి హెచ్సియుల భూములను చెరపడుతున్నాయి చెప్తలేడు, పంటలు ఎండిపోతున్నాయి చెప్తలేడు, కరెంటు పోతున్నది చెప్తలేడు, రైతు భరోసా ఇబ్బంది చెప్తలేడు, రైతు రుణమాఫీ చేయంది చెప్తలేడు. ఇది మాత్రం జెండా ఊపిండు, మంచిగా ఊపిండు పో జెండా. మొత్తానికైతే మరి నిజంగానే ఎక్కువ ఉన్నాయా మన దగ్గర బియ్యం? బియ్యం ఎక్కువ ఉన్నాయా నిజంగా? ఉన్నాయా లేవా? జర్రా ఆ ప్రతిపక్షాలు చెప్పాలి. ఎందుకంటే మరి ఫిలిప్పీన్స్ దేశానికి బియ్యాన్ని పంపుతున్నట్టు. ఎందుకంటే ఫిలిప్పీన్స్లో మన ఎంబీబీఎస్ పిల్లలు బాగానే చదువుతారు అక్కడ, వాళ్ళు కూడా బియ్యం తింటారని అర్థమవుతుంది మనకు. సన్న బియ్యమా దొడ్డు బియ్యమా మరి? ఇజ్జత్ పోతుంది. లక్క పురుగులు గిట్ల ఏమైనా ఉన్నాయో లేవో సూచి పంపురి జర, సిగ్గు పోతుంది. దేశం కానీ దేశం పోయినాక గిద గిద లక్క పురుగులు ఉన్నాయి, గీ లక్క పురుగులే తింటారా ఈ దరిద్రులు అనుకొని మన సిగ్గుపోతుంది, దేశం సిగ్గుపోతుంది. మీ కాంగ్రెస్ కంటే సిగ్గులేదు ఎట్లాగు, రాష్ట్రం సిగ్గు తీయకూరి జర, దండం పెడతాం. కాబట్టి 12,500 టన్నుల రైసును సరఫరా చేస్తాను. కానీ నాణ్యత చూసుకొని పంపుర్రి, పరువు తీయకుర్రి, రాష్ట్రం పరువు తీయకుర్రి ఫిలిప్పీన్స్ దేశంలో.